ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం నమో వెంకటేశాయ. వృషభ లగ్నము, వృషభ రాశి. ఈ యొక్క వృషభ లగ్నానికి లగ్నాధిపతి మరియు షష్టాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల ధనాభివృద్ధి, ధన నిల్వలు బాగా పెరగడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఆకస్మికంగా అనుకోని విధంగా మీకు డబ్బు ఇలాంటివి లభించే అవకాశం ఉంది. కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు బాగా ఉంటాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా గోచరరీత్యా అనుకూలంగా ఉంది కాబట్టి అనుకూలమైన వధువు అయితే వరుడు, వధువు అయితే వరుడైతే వధువు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ప్రయత్నిస్తే గోచరరీత్యా అనుకూలంగా ఉంది. జాతకం కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తే కనుక 100కు 100% వివాహం అయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే శత్రు రోగ రుణాది పీడలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఎవరైతే మిమ్మల్ని చూసి కొద్దిగా ఈర్ష్యా ద్వేషాలు ఉన్న వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళ వల్ల కూడా మీకు యోగించి లాభించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి ఈ సమయంలో. అలాగే ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఈ లగ్నానికి యోగకారకుడే కాబట్టి మూడవ స్థానంలో ఉండడం వల్ల సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించడం, భాగ్యాభివృద్ధి, నిల్వధనం బాగా పెంపొందడం, కుటుంబాభివృద్ధి మరియు దైవికమైన బలం శక్తి పెంపొందడం వల్ల మాటలతో 10 మందిని మెప్పించగలగడం, వారి మెప్పు పొందగలగడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క పూర్వీకులకు సంబంధించిన ఆస్తి సంబంధమైన ఏమైనా వ్యవహారాలు ఉంటే కనుక అవి కొంచెం వరకు సెటిల్ అయ్యి కొద్దిగా డబ్బులు లభించే అవకాశం ఉంటుంది, ధనం లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ప్రయత్నిస్తే మీకు అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే తృతీయాధిపతి అయినటువంటి చంద్రభగవానుడు లగ్నానికి పాపి కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా మీకు కోపతాపాలకు అధికంగా గురవడం, టెన్షన్లో మానసిక ఒత్తిడి ఇట్లాంటివి బాగా ఎక్కువగా ఉండడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక ఈ చంద్రదోషం నుంచి కొద్దిగా బయటపడగలుగుతారు. ముఖ్యంగా ఈ చంద్రదశలు నడిస్తే కొద్దిగా లావు కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే కనుక ఈ దోష ప్రభావం నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాగే చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ లగ్నానికి యోగకారకుడు శుభుడే కాబట్టి ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల ధనాభివృద్ధి, ఆకస్మిక ధన ప్రాప్తి మరియు ఈ యొక్క భూములు, స్థిరాస్తులు వాటి వల్ల వాటి యొక్క విలువ పెరగడము, కొనాలనుకుంటే మీరు అనుకున్న రేటుకి దగ్గరగా భూములు లభించడము, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ఏమైనా సేల్స్ పెట్టినా కానీ ల్యాండ్ మీరు అనుకున్న రేటుకి దగ్గరగానే అమ్ముడుపోయే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు శుభ్రుడు అవడం, ఇంకో శుక్రుడితో పాటు కూడా ఉండడం వల్ల, ఇంకో యోగకారకుడితో పాటు ఉండడం వల్ల మీ ఈ పనులు జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో ప్రయత్నిస్తే 100కు 100% మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. అలాగే ఈ లగ్నానికి సప్తమ మరియు వ్యయాధిపతి అయిన కుజుడు ఏ స్థానంలో ఉండడం వల్ల ధనపరమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. వీసా, పాస్పోర్ట్ మంజూరు అవడంలో విషయాల్లో స్వల్పమైన జాప్యము ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే కొద్దిగా చికాకులు, టెన్షన్లు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. వివాహపరంగా కూడా స్వల్పంగా వివాహం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో వివాహం చేసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి వివాహం చేసుకోవాలి. లేకపోతే కనుక కొద్దిగా సమస్యలు, ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలను కొద్దిగా దృష్టిలో పెట్టుకోగలరు. గోచర రీత్యా అయితే కనుక వివాహం పరంగా అనుకూలంగా లేదు. ఎందుకంటే గురువు యొక్క పాప దృష్టి ఉంది, కుజుడు యొక్క పాప దృష్టి కూడా వివాహ స్థానం మీద ఉండడం వల్ల వృషభ లగ్నం వాళ్ళు మాత్రం వివాహం చేసుకోవడం విషయంలో మాత్రం ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే కనుక కొద్దిగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో వివాహ స్థానం బాగానే ఉంటే ప్రాబ్లం లేదండి. వివాహం స్థానం వ్యక్తిగత జాతకంలో బాగోనట్లయితే కనుక ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని చేసుకోవాలి. లేకుంటే కనుక ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం బాగా ఎక్కువగా ఉంది. అలాగే ఈ మూడవ స్థానం మీద కొద్దిగా కుజుడి పాపదృష్టి వల్ల అప్పుడప్పుడు మాట టంగ్ స్లిప్ అవడం, దానివల్ల సమస్యలు స్వల్పంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క 7 మీద 8 మీద ఉండడం వల్ల పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసే వాళ్ళకి స్వల్పమైన విభేదాలు, తగాదాలు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక ఈ యొక్క దోష ప్రభావాల నుంచి ఇట్లాంటి వాటి నుంచి కొద్దిగా బయటపడగలిగే అవకాశం బాగా ఎక్కువగా ఉన్నది. అలాగే ఈ యొక్క లగ్నానికి అష్టమ మరియు లాభాధిపతి అయినటువంటి గురు భగవానుడు లగ్నంలోనే ఉండడం వల్ల స్వల్పంగా లాభయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పంచమ స్థానాన్ని చూడడం వల్ల విద్యార్థులకు స్వల్పమైన విద్యాటంకాలు ఇట్లాంటివి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ధనపరమైన ఖర్చులు భాగ్యస్థానం మీద గురువు దృష్టి వల్ల కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ స్టామినా, ఇమ్యూనిటీ స్వల్పంగా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాగే కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైనటువంటి శనీశ్వరుడు ఈ లగ్నానికి శుభుడు, యోగకారకుడు. వృత్తి స్థానంలో ఉండడం వల్ల వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అనుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివి లభించే అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగం ప్రయత్నించినా కానీ తొందరగా విదేశీ ఉద్యోగాలు కూడా తొందరగా లభించే అవకాశం ఉంది. వీసా, పాస్పోర్ట్లు కూడా కొద్దిగా తొందరగానే లభించే అవకాశం ఉంది వృషభం వాళ్ళకి. మీరు కాబట్టి మీరు ప్రయత్నిస్తే కనుక 100కి 100% మీకు వీసా పాస్పోర్ట్ తొందరగా మంజూరయ్యి విదేశాల్లో కూడా మీరు మంచిగా రాణించగలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం బాగా ఎక్కువగా ఉన్నది. అలాగే ఈ యొక్క 12వ స్థానం మీద శని యొక్క శుభదృష్టి ఉండడం కూడా మంచిదే. అలాగే దైవికమైన కార్యాలు ఎక్కువగా చేయాలనే ఆసక్తి ఇట్లాంటివి బాగా ఎక్కువగా కలుగుతాయి. అలాగే సుఖ సంతోష అభివృద్ధి, భూములు స్థిరాస్తులు శని యొక్క శుభదృష్టి 4 మీద ఉండడం వల్ల వాటి యొక్క విలువ పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి సద్వినియోగం చేసుకుంటే కనుక అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే లాభంలో రాహువు, ఈ యొక్క 5లో కేతువు ఉండడం వల్ల కేతు దశ అయిపోయి రాహు మిగిలి ఉంటే కనుక రాహు కేతువులు ఇద్దరు కూడా యోగుల నుంచి లాభించే శుభకరమైన మంగళకరమైన ఫలితాలని కలగజేసే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఈ యొక్క రాహు లాభంలో ఉండడం వల్ల లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు కలగడం, ధనప్రాప్తి, వ్యాపారాల్లో బాగా రాణింపు, గుర్తింపు అధికంగా ఉండడం, ఇట్లాంటి శుభకరమైన మంగళకరమైన పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో సద్వినియోగం చేసుకుంటే కనుక ఈ బెనిఫిట్స్ ఇంకా కూడా ఎక్కువగా పొందగలిగే అవకాశం ఉంటుంది. మీకు ఓవరాల్గా ఈ వృషభానికి ఎక్కువ గురుకుజులు ప్రధాన పాపులు కాబట్టి వీరి యొక్క దశలో ముందుగా వెళ్ళిపోతే కనుక మీకు ఈ యొక్క రాణింపు, గుర్తింపులు ఇట్లాంటివి బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ దశలు కాకపోతే కనుక సైడ్ లుక్స్ కూడా ఎక్కువ ఉన్న గ్రహాలు కాబట్టి కొద్దిగా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరిస్తే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడి మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మీకు వ్యక్తిగత జాతకంలో ముందుగా కనుక రాహు అయిపోయి కేతు మొగులంటే కొద్దిగా విద్యార్థులకు విద్యాటంకాలు, కొద్దిగా చేద్దాకు వచ్చి కొన్ని లాభాలు మిస్ అవ్వడం, ఇట్లాంటి అశుభకరమైన అమంగళకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ఈ యొక్క అశుభకరమైన దోషకరమైన దోషపూరితమైనటువంటి ఈ యొక్క దోషపూరితమైన ఈ యొక్క ఇవన్నీ పోవాలనుకుంటే కనుక మీరు రెగ్యులర్గా కూడా ఈ సూర్యారాధన విశేషంగా చేయడం, అలాగే పార్వతీదేవికి నెయ్యన్నం నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం, ఇట్లాంటి పరిహారాలు చేసుకోవడం మంచిది. అలాగే దుర్గా స్తోత్ర పారాయణ ఇట్లాంటివి కూడా చేసుకుంటే మీకు అన్ని పనులుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. ఈ యొక్క శుభకరమైన మంగళకరమైన ఫలితాలు ఇంకా పెంచుకోవాలనుకుంటే కనుక ఏదైనా ఒక మంగళవారం కందులు బ్రాహ్మణులకి ఎరుపు రంగు వస్త్రంతో పాటు ఒక మంగళవారాన్ని దానంగా ఇచ్చి ఈ నేను చెప్పిన స్తోత్రాలన్నీ కనుక చదువుకుంటే మీకు దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి మీరు అనుకున్న పనుల్లో కూడా మంచిగా రాణిస్తారు. అన్ని పనులకు కూడా మంచి జరుగుతుంది. శుభం.
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినాను, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is Neocare Homeopathy.